Audio Jungle.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ దాదాపుగా నాలుగైదు గంటల నుంచి ఓపిక మమ్మల్ని స్వాగతం పలకడానికి, కష్టాలలో ఉన్న రైతులను ఆదుకోవడానికి congress party కార్యాచరణను వినడానికి విచ్చేసిన మొగుళ్లపల్లి గ్రామ మిత్రులకు, భూపాల భూపాలపల్లి నియోజకవర్గ సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. సోదరులారా, మా రమణన్న రైతు భరోసా యాత్ర చేపట్టిన సందర్భంలోనే పిసిసి అధ్యక్షులు ప్రజా చైతన్య యాత్రలో భాగంగా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రమణన్నతో మాట్లాడితే గ్రామాలలో పాదయాత్ర చేస్తున్న ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల సందర్భంలో ప్రతి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా, దళితులకు మూడెకరాల భూమి ఇస్తా, రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా, చదువుకుంటున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా, కేజీ నుంచి పీజీ ఉచిత నిర్బంధ విద్యను అందిస్తా, ఇంటికో ఉద్యోగం ఇస్తా, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు సాగునీరు అందిస్తా, ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రిని ఇస్తా, ప్రతి మండల కేంద్రంలో ముప్పై పడకల ఆసుపత్రిని ఇస్తా. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషికి ఏదో ఒక రకంగా ప్రభుత్వం సహాయం అందిస్తుంది. తెలంగాణ వస్తే మన బతుకులు బంగారమయం అయిపోతాయి, ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటా అని చంద్రశేఖరరావు గారు ఎన్నికల సందర్భంగా ప్రజల్ని మభ్యపెట్టి ఎన్నికల ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత వారు ఐదు బడ్జెట్లను ప్రవేశపెట్టడానికి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యి ఐదవ బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఐదు బడ్జెట్లలో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెట్టి ఖర్చు పెట్టినప్పుడు మరి ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రావాలి. మరి ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒకవేళ భూపాలపల్లి నియోజకవర్గానికి వస్తే ప్రతి గ్రామానికి దాదాపుగా రెండు మూడు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి. ఇవాళ నేను ఇక్కడున్న మొగుళ్లపల్లి మిత్రులను అందరిని అడుగుతున్నా, మీ గ్రామంలో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా?
దళితులకు మూడెకరాల భూమి వచ్చిందా? మీ ఇంట్లో పిల్లలకి ఎవరికైనా నౌకరు వచ్చిందా? మీ పిల్లలు చదువుకుంటున్న వాళ్ళకు ఫీజులు కట్టినరా? మీ రైతు రుణమాఫీ లక్ష రూపాయలు జరిగి పాస్ పుస్తకాలు మీకు వచ్చినాయా? మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చిందా? గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ వచ్చిందా? మైనారిటీలకు రిజర్వేషన్లు ఏమైనా వచ్చినాయా? మరి ఏమీ రానప్పుడు ఈ ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళినాయి? ఇవాళ గిట్టుబాటు ధర రాక రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు? గ్రామ గ్రామాన గూడాలను తండాలను అన్ని పర్యటించి ప్రతి గుండెను తట్టి ప్రతి పేదవాడిని కలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకుందామని చెప్పి మా సోదరుడు రమణన్న బయలుదేరి. అయితే మొన్ననే శ్రీరామనవమి అయింది. శ్రీరామనవమి రోజు చెప్తారు, రాముడు తండ్రి ఆదేశాల మేరకు అడవికి వెళ్తుంటే రాముడితో పాటు కష్టాలలో తన సహచ తన సతీమణి తనతో పాటు ఉండడానికి రాముడితో అడవిలోకి వెళ్ళింది. ఇవాళ బంజారా హిల్స్ లో ఏసీ గదుల్లో సంతోషంగా కొడుకుతో, కోడలతో, అల్లుడితో, బిడ్డతో సంతోషంగా ఉండాల్సిన సందర్భంలో మా గండ్ర జ్యోతమ్మ రమణన్న వెనకాల గ్రామ గ్రామం తిరిగి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.